మిర్యాలగూడ పట్టణంలోని All India Forward Bloc Party జిల్లా కార్యాలయంలో జరిగిన డివిజన్ కమిటీ సమావేశంలో పాల్గొని మాట్లాడుతున్న ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పరంకిరాము. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలోని చెరువులన్నీ ఎండాకాలం తీవ్రత వలన ఎండిపోవడం జరిగిందని ఆసరాగా చేసుకుని కొంతమంది దళారులు మరియు ఇసుక బట్టీల వ్యాపారులు చెరువులో ఉన్నటువంటి మట్టిని అక్రమంగా తరలించడం జరుగుతుందని అన్నారు. వాస్తవంగా గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శి పర్మిషన్ తీసుకొని మరియు గ్రామంలోని రైతుల మట్టిని తరలించుకొని పోవడానికి సేద్యం చేసుకోవడానికి వినియోగించుకునేలా హక్కు ఉంటుంది. కానీ అదేవిధంగా ఇతర అవసరాల నిమిత్తం ఎవరైనా తీసుకుని వెళ్ళాలి అనుకునే ఈ సందర్భంగా మైనింగ్ అధికారుల యొక్క పర్మిషన్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యొక్క గ్రామ పంచాయతీ కార్యదర్శి పర్మిషన్ తోటి క్యూబింగ్ మీటర్ కూడా కొంత నామమాత్రపు రుసుము చెల్లించి మట్టిని నియమ నిబంధనల ప్రకారం కొన్ని మీటర్ల పరిధి మేరకే తవ్వవలసి ఉంటుంది. కానీ కొంతమంది రైతులు ముసుగులో మట్టి వ్యాపారులు దీన్ని అదునుగా తీసుకుని జేసీబీ బండ్లతో నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో విపరీతంగా చెరువులలో నుండి మట్టిని అక్రమంగా తరలిస్తూ ప్రమాదకర స్థాయిలో గుంతలు ఏర్పడే విధంగా తవ్వకాలు చేపడుతున్న పరిస్థితి. అదేవిధంగా చెరువుల యొక్క అలుగుపోసే వాటిని కూడా నామరూపాలు లేకుండా ధ్వంసం చేస్తున్న పరిస్థితి చాలా దౌర్భాగ్యంగా ఉంది. ఇటువంటి అక్రమంగా మట్టిని తరలిస్తున్న దళారులపైన స్థానిక ప్రజాప్రతినిధులు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మైనింగ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు తక్షణమే స్పందించి అక్రమంగా చెరువు మట్టిని తరలించే వారిపై చర్యలు తీసుకుని చెరువు యొక్క హద్దులను, నాణ్యతను కాపాడేయాలని కోరుతున్నాము అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ ఎండి జలీల్ బాబా, అదేవిధంగా మహిళా విభాగం జిల్లా అధ్యక్షులు చిన్నపోయిన నర్సమ్మ, మండల నాయకురాలు టింగికారి పద్మ, యువజన సంఘం జిల్లా నాయకులు కూరపాటి మహేష్, విద్యార్థి సంఘం జిల్లా నాయకులు ఉబ్బపల్లి మురళి తదితరులు పాల్గొన్నారు.
అది మన ఇది వేరే సబ్జెక్టు, ఇది వేరే సబ్జెక్ట్ సబ్జెక్ట్
రైట్.
చూడమ్మా, చూడమ్మా. Okay right. Nalgonda జిల్లాలోని మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రస్తుతం ఎండల తీవ్రత వలన పూర్తి స్థాయిలో అన్ని చెరువులు అడిగంటిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి ఏదైతే చెరువులు ఎండిపోయినటువంటి చెరువులు ఉన్నాయో వాటిలలో ఉన్నటువంటి సారవంతమైనటువంటి భూమిని, మట్టిని కొంతమంది ఇసుక మన సంబంధించిన ఇసుక బట్టీలకు సంబంధించినటువంటి వ్యాపారులు వారి యొక్క పని నిమిత్తం గ్రామ పంచాయతీలలో పర్మిషన్లు కూడా తీసుకోకుండా తరలించుకుపోతున్నటువంటి పరిస్థితి మన మిర్యాలగూడ నియోజకవర్గంలో పలు మండలాలలో కనపడతా ఉంది. ఇది గ్రామంలోని గ్రామ పంచాయతీకి, గ్రామ పంచాయతీ కార్యదర్శికి, అదేవిధంగా మైనింగ్ వారికి పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్ ప్రకారమే ఈ యొక్క బంకమట్టిని వారి యొక్క వ్యవసాయ పనుల నిమిత్తమా లేకుంటే ఈ యొక్క ఇసుక బట్టీల నిర్మాణానికి అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని దానికి నామమాత్రంగా కొంత రుసుము చెల్లించి గవర్నమెంట్ కి క్యూబిక్ మీటర్ కింద అని చెప్పి చెల్లించి తీసుకుపోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ యొక్క రైతుల పేర్లు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారులు వారి యొక్క బంకమట్టిని చాలా దారుణంగా మట్టి భూకాసులై ఆ మట్టిని అక్రమంగా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పర్మిషన్లో ఒకరి పేరు మీద ఉంటాయి, అక్కడ మట్టి తరలించే విధానం ఇంకో రకంగా ఉంటుంది. ఈ రకంగా చెరువులలో ఉన్నటువంటి బంకమట్టి తరలించడం ద్వారా ఆ యొక్క చెరువు యొక్క నాణ్యత కోల్పోయి భవిష్యత్తులో అక్కడ మత్స్యకార పరిశ్రమకు సంబంధించినటువంటి ఎవరైతే శ్రామికులు ఉన్నారో వారి యొక్క చేపల పెంపకంలో, వారి యొక్క వృత్తి నైపుణ్యాలలో కూడా ఈ యొక్క మట్టి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటుక బట్టీలకు సంబంధించినటువంటి వ్యాపారులు కూడా అడ్డగోలుగా పర్మిషన్స్ కొంతమంది ఉండి కొంతమంది పర్మిషన్ లేకుండా అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ రోడ్లకి, రహదారులకు వెంట ఆ యొక్క నిర్మాణాలు ఇటుక బట్టీల తయారీ మొదలు పెట్టడం వలన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. రోడ్ల పైన వచ్చిపోయేటువంటి వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దుమ్ము ధూళి వలన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏదైతే బంకమట్టి తరలిస్తున్నటువంటి వ్యాపారులు ఉన్నారో ఆ వ్యాపారుల పైన ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా వారిపైన దృష్టి సారించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీరి ముగ్గురు కూడా ఖచ్చితంగా వాటిపైన నిఘా ఏర్పాటు చేసి గ్రామాలలో ఉన్నటువంటి చెరువులను కాపాడడానికి కృషి చేయాలని చెప్పేసి మేము All India Forward Bloc Party Nalgonda జిల్లా కమిటీగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.